నందీశ్వర ఒగ్గు కథ కళా బృందం, గ్రామం రాచపల్లి, మండలం ఇల్లందకుంట, జిల్లా కరీంనగర్.
మరి మందల కన్నా బోయిలు తెల్లవారు చూసే వరకు ఏనుగుల్లో రెండు ఏనుగులు లేవు, గుర్రాల్లో రెండు గుర్రాలు లేవు, ఆవుల్లో రెండు ఆవులు లేవు. ఇది ఏం విచిత్రంగా వస్తుందని ఇక అప్పుడు మాత్రం ఏం పోయినేమనుకున్నాడే మాయమ్మ. మరి ఏం రావద్దు ఎత్తుకుపోవచ్చునా? ఓరి గజ్జలింగా,
ఏదిరా పుచ్చకాయలు
ఏ పుస్తకాలు వచ్చి కట్టావురా?
పరగ గజ్జలు మా ఇంటి పేరు
నీ ఇంటి పేరు ఏందిరా?
గజ్జోళ్ళు
గజ్జోళ్ళు.
నీ పేరు?
నా పేరు లింగే.
రెండు కలిపాను,
వాడు ఇట్లా ఇట్లా లింగడే, వాడి పేరు అట్లానే లింగడే,
రెండు కలిపాను
రెండు గజ్జలింగడు.
గజ్జలింగడు.
గజ్జలు మరి నేను వారి
ఎవరు ఎవరు కలపలే ఇట్లా
ఓ
నిర్ముఖం పెట్టుకొని మందల కాడు ఉంటివి. ఏదో అంటే దొబ్బిపాయ.
ఏమొచ్చినట్టు మరి?
పెద్ద పులి వచ్చిందా, చిన్న పులి వచ్చిందా, తొవ్వలేదు, తొక్కులేదు, గడవలేదు, గడలేదు. ఈ ముచ్చట రాజు చెప్పి రావాలి అని బోయిలు బయలుదేరి రాజువేడికి వెళ్ళిపోదామన్నారే మాయమ్మ. అయ్యో గిరిగిరి గిరి గిరి మీరన్నీ రాగురామా మరల మల్లు బావా, మరన్నీ రాగురామా మరల మల్లు బావా, గిరి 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 మీరన్నీ రాగురామా మరల మల్లు బావా, మరన్నీ రాగురామా మరల మల్లు బావా, మరన్నీ రాగురామా బమరి పిల్ల నమ్ముదామా మరల మల్లు బావా, బమరి పిల్ల నమ్ముదామా మరల మల్లు బావా. అయ్యో తాడిగల్లు రాగురామా తమ్ముని పిల్ల నమ్ముదామా మరల మల్లు బావా, తమ్ముని పిల్ల నమ్ముదామా మరల మల్లు బావా.
అరే వారి తాటికల్లు తాగుదాము, తమ్ముడి పిల్లలు అమ్ముదాము అంటాను, తమ్ముడి పిల్ల
అయ్యో ఈతకాలు ఆగో పొద్దుగాలు అయితే తమ్ముని చీకటి చీరక తింటుంది. అది
ఏమేం చేపిస్తాను వానితోటి?
పొద్దుగాలు అయితే కూడా జరుగుతుంది, కట్టెలు కొట్టు అంటాంది.
అరే వాడి పిల్ల వానికి ఏపోతే గొడ్డలు నీకు ఇస్తాదిరా.
అయ్యో ఈతకాలు రాగురా ఇద్దరు పిల్లలు అమ్మోరామా మరల మల్లు బావా, అమ్మురామా మరల మల్లు బావా.
నా పిల్ల నమ్ముతాను.
ఏంద్రో
అమ్ముకుంటే నీ పేరు నాకు నా పేరు నాకు కాదు.
వారిలింగా అట్లా నా పేరు నమ్ముకుంటా, నా పేరు నమ్ముకుంటే తెల్లారు మరి నీ పేరు నమ్మకం చూసు కదా నేను నేను
ఎవరు అది కనుకరి ఇద్దరు
అమ్ముదాను. అట్లా కాదురా.
ఎట్లా
అయ్యో అన్ని పిల్లలు తాగుదామా అందరి పిల్లలు అమ్ముదామా
ఇదే అరవి చరిత్ర. అన్ని పిల్లలు అందరి పిల్లలు అమ్ముతారు, అమ్ముకుంటే మీ ఇద్దరు పిల్లలు అమ్ముకోరు, మాకేమయ్యారా?
ఏ అది ఏ కట్టురా
అట్లా కాదు బిడ్డ. మరి ఆరు బాచి బాచి ఒకరికి వస్తాను కదా,
రోజు పోతాను ఒక దిక్కే,
రోజు బాచి బాచి ఆరు కదా పోతున్నాం.
ఆ పోతాను.
మరి ఆరు పిల్లలు అమ్మితే వాళ్ళు బాచి బాచి ఒక దిక్కు పోతారు,
ఎవరికి గట్ట
అయితే వాళ్ళ బాచి కూడా ఒక దిక్కే పోతాట.
ఆరు ఒక దిక్కు పోతారు.
అమ్ముదా అమ్ముదా పాటు పెళ్ళారు పుణ్యానికి వచ్చారు, పెట్టుబడి పెట్టచ్చు ఏమన్నా అమ్మురి ఎవరి పిల్లలు వాడు ఇంకేది.
అయ్యో రాను రాను వాళ్ళరా ఏడికత్తా ఉన్నారా, కచ్చిరోగా వేడిగా మంత్రి వాళ్ళు వచ్చిన రాజు వేడికి వచ్చిన రాజు వేడికి వచ్చిన మంత్రి వాళ్ళు చూడవమ్మా. రాజు దేశపతి రాజా దండమయ్యా.
కొడుక ఏమి రోరి బోయిలాలా బోయిలాలా తెల్ల తెల్లవారంగా బోయిలారా కచ్చీరు వేడిగా మీరు వచ్చిరి నానా.
అయ్యా
తెల్లారంగన కనుకనేమి కచ్చిరి వేడిగా వచ్చిన కొడుక మీకు ఏమి బాధలు వచ్చినాయిరా బిడ్డో.
ఓ అయ్యా దేశపతి రాజా, మాకేం బాధలు, మనం కొట్టేవాళ్ళు ఎవరు, తిట్టేవాళ్ళు ఎవరు లేరు. తెల్ల తెల్లదాకా మందల కావాలన్నాం అయ్యా. మరి తొవ్వలేదు, తొక్కులేదు, గలం లేదు, గండి లేదు. మందకు రెండు జీవరాశులు లేవు నాయనా.
మందకు రెండు జీవరాశులు కమ్మైనాయి అంటారు.
అయ్యా
కొడుక బోయిలారా, ఒక్కరు కాదు ఇద్దరు కాదు వంద వందల మంది అక్కడ కావాలన్నారా.
అయ్యా
మేపు కచ్చేటోళ్ళు కొంతమంది పొద్దాక, కావలి కాసేటోళ్ళు కొంతమంది తెల్లందాక.
ఆవు
అరే బోయిలారా, సరే ఏదన్నా ఎప్పటికొక తీరు ఉండదు.
అయ్యా
ఏదన్నా పులో సింహమో వచ్చి మాత్రం అనగా అటువంటి అయినా కానీ మందలు పడచ్చు, మందకు రెండు జీవాలు కొట్టవచ్చు.
ఆహా
మంద తరాపు గడ్డకు మాత్రం అనగా అది పెట్టుకొని తింటే మంద తరాపు గడ్డకి ఇక్కడ రక్తం మరకలు ఉన్నాయా బిడ్డ?
అయ్యా రాజా దేశపతి రాజా, రక్త మరక లేవు, బొక్కలు లేవు, ఎముకలు లేవు, ఏమి లేవు అయ్యా,
మరకలు లేవు, రక్తం మరకలు లేవు, ఆనవాలు లేదు.
ఏమి లేవు, ఏం ఆనవాళ్ళు లేవు
కొడుకా దబ్బన దొంగ గిట్లు రావచ్చురా.
అయ్యా. దొంగ
దొంగ గిట్లు వచ్చి కనుకనేమి అటువంటి ఏంటన్నా పనగడ ఇరగొట్టుకొని వచ్చి దబ్బన జీవా జీవాల మాత్రం ఎత్తుకపోవచ్చు, ఆనవాలు కనిపించిందా?
అయ్యా దేశపతి రాజా, తొవ్వలేదు, తొక్కులు లేదు, గరం లేదు, గని లేదు, నాటినతో నాటినట్టే ఉన్నది. ఏనంగా చెత్తుకపోతాను అయ్యా.
మేము అందరము తెలివితోటే ఉన్నామన్నరే.
ఓ
అమ్మమ్మ అప్పుడు అనుకున్నాడు రాజాన రాజు దేశపతి రాజు, వీళ్ళు ఒక ఏడు కాదు రెండేళ్ళు కాదు పదమూడేళ్ళ బట్టి నా కింద పాలేరుతనం ఉన్నారు. నేను కనుకనేమి మనసును వచ్చే మాట ఒక్కటి అన్నట్టు అయ్యేది ఉంటే వాళ్ళ మనసు బాధపడుతుంది. ఇవాళ చేతులున్న రూపాయి ఖర్చు అయ్యేది ఉంటే రేపు కూలికి పోయి సంపాదించుకోవచ్చు. చేతులున్న మనిషి జారిపోయినట్టు అయ్యేది ఉంటే ఈ జన్మల మళ్ళా సంపాదించలేము. పప్పుచారు వేసుకున్నామని అన్నం ఒక్క బుక్క తింటే అరుగుద్ది కాని మాట అరగదనుకున్నాడు రాజు. కచ్చిరి మీద ఉన్న రాజు ఒక్క మాట అన్నాడు, కొడక పోయిలారా మీరు మందల కాడికి వెళ్ళిపోండి నేను చూసుకుంటానన్నాడు. ఓ దేవుడా, ఆ బోయిలు కనుకనేమి ఆ మందల కాడికి వెళ్ళిపోయినరా. ఆ గానాడు రాజు కనుకనే దశపతి ఆ బోయిలు కనుక నేను వెళ్ళిపోయాను మందల కాడికి. అప్పుడు రాజ్యాల రాజు దశపతి మహారాజు ఆలోచన పరుడైండు.
ఏయ్
అరే ఈ జీవరాశులు ఎటువైనాయి, ఎవరెత్తుకపోయారు, మరి తొవ్వ తొక్కు లేదనబట్టే దారి దాటి లేదనబట్టే ఏమైందని ఆలోచన పరుడైండు.
ఆ ఆ ఏయ్
అమ్మమ్మ మరి ఏడు దొడ్ల ఏనుగలు, ఏడు దొడ్ల గుర్రాలు, ఏడు దొడ్ల ఒంటెలు, ఏడు దొడ్ల ఆవులు, ఏడు దొడ్ల బర్రెలు, ఏడు దొడ్ల దున్నపోతులు, ఇవన్నీ ఎక్కడి రాజుకు?
ఆ ఆ ఏయ్ ఆ
ఈ రాజు సంపాదించినవి కాదు, రాజు తండ్రి సంపాదించినవి కాదు, రాజు తాత సంపాదించినవి కాదు.
ఏయ్ ఆ ఆ ఏయ్
వీళ్ళ అత్తగారి అత్తగారు ఏ ఊరు? ఏడంపు నగరము. మామ పేరు ఏడంపు రాజు, అత్తమ్మ పేరు మహాలక్ష్మీదేవి.
ఆ ఆ
ఆగ వాళ్ళు అన్నారు ఏడుగురు బిడ్డల.
ఆ
ఎవరు ఏడుగురు బిడ్డలు? నీలవేణి, పాలవేణి, గంగవేణి, గౌతవేణి, అనసూర్య, శకుంతల, చంద్రవతి.
ఏయ్
సంతానం లేకపోతే ఇంకో అత్త మాత్రం అనగా ఎట్లుంటుందో ఏం బాధ వస్తుందో అని పెద్దది అటువంటి బుద్ధిమంతురాలు కాబట్టి చెల్లెను ఎదిగిన చెల్లెను ఎదిగినట్టు తీసుకొచ్చి పెళ్లి చేసింది.
ఆ
కానీ ఈ కథ గిట్ల నడిచింది.
ఆ
మరి ఇప్పుడు మాత్రం అనగా ఇది మా అత్తగారి ముచ్చట. మా అత్తగారి సొమ్ము వేయింది కాబట్టి నా భార్యలో తెలవాలనుకున్నాడు. మనకు కొడుకున్నట్ట అంటే పదేళ్ళ పిల్లగాడు తప్పన ఎవరింటికనన్నా తోటకూర దొంగతనం చేసుకొచ్చేది ఉంటే అవ్వ అనేది తీసుకొని కొడుకు ఇలా కూర తెచ్చినామని సంబరపడద్దు, సంతోషపడద్దు. పరా పరాయోళ్ళ ఇంటికాడ తోటకూర ఎట్లా తెచ్చినామని వానికి ఈ తవిడ ఆ తవిడ జరిచినట్టు అయ్యేదంటే వాడు రేపు మళ్ళీ దొంగతనం చేయడు. కొడుకు నువ్వు మంచిగానే తెచ్చినావు బిడ్డ అని వాడిని ముద్దించుకొని దగ్గర అనుకున్నట్టు అంటే పెద్ద పెరిగినాక ఇళ్ళలో వస్తాడు, బంగారం ఎత్తుకత్తడు వాడు. ఆమె ఒక్క పిల్లగాళ్ళను ఆడపిల్లనైనా మగ పిల్లగానైనా పెంచుడు పద్ధతి అనేది మాత్రం పుట్టంగానే ఎవరు లంగ కాదు, పుట్టంగానే ఎవరు దొంగ కాదు, తల్లిదండ్రుల దగ్గరనే పోతుందమ్మా. ఇలా ఆకిట్ల చెట్టు పెడితే కనుక అంకర పోతే ఓ కట్టె మాది దాన్ని చక్కగా కట్టుకుంటే చక్కగానే పెరుగుతుంది. అది వంకర పోతాండ కనుక నేను చూసుకుంటా ఉన్నట్ట అంటే అది వంకర వంకరే ఉంటది. ఆ చెట్టు పెట్టినది తప్పు కాని చెట్టు తప్పు కాదు. ఈ ముచ్చట మా భార్యలతోటి చెప్పాలనుకున్నాడు రాజు దేశపతి రాజు. మూడు రోజుల తర్వాత భార్యల దగ్గరికి పోతా అంటే అమ్మో మాయమ్మో ఏ కుదమ్ము దూరాన యముల వాడ దగ్గర తోవరమున్నదని చెప్పవే రాజన్న, దారి దమ్ముతున్నదని చెప్పవే. శనిగ చేనులకెళ్ళి నేను
రాజన్న
చెల్లే నీవే
వంటివా రాజన్న,
అల్లి చెల్లకెళ్ళి నేను
నువ్వు వంగనో రాజన్న,
ఓ ఆహా
వంటివా రాజన్న.
ఉయ్యాలు అంటివా రాజన్న,
స్తంభాన కూడా ముక్కులంటివా రాజన్న, లింగ లింగాన రూపాయి
అంటివా రాజన్న, అంటివా రాజన్న,
ఏకుదమ్ము దూరాము యములవాడ దగ్గర తొవ్వల ముల్లున్నదని చెప్పవే రాజన్న, దారిల ముల్లున్నదని చెప్పవే రాజన్న.
చెప్పవే రాజన్న,
గజ్జలు గజ్జలు రెండు
రెండు గజ్జల రాజన్న,
అడిగల్లిగా రాజు గజ్జలు
గజ్జల రాజన్న,
బనకు బనకు ఇద్దరు బంగారు లోయలు చుట్టాడు కోల సూర్య లోయలు భార్యలుండే భవనాలు సిరివంచి అరుగుల వీధికి అద్దాండు. అలా భర్త వచ్చే రాకట ఎవరి కల్లా చూసే.
అలుదే
అల్లా మేడల్లా చూడే ఏడుగురు అక్క ఎల్లల్లు మాల మీద ఉన్న వాళ్ళు నీలవేణి పాలవేణి గంగవేణి గౌతవేణి చేకుంతలాడు సూర్యచంద్రావతి దేవి భర్త వచ్చే రాకడ కల్లార చూస్తా ఉన్నారే.
ఏమంటారు మరి మూడు రోజులే రాక.
అక్కలారా, ఓ అక్క, మన భర్త వస్తాండు అక్కడి నుంచి వెళ్ళి రాక ఎన్ని రోజుల పొద్దు అవుతుంది?
మూడు రోజులు అవుతాను.
మూడు రోజుల బట్టి ఇటు పోయినట్టు. మరి
అడగాలి మనం, నిలదీయాలి.
అక్కడ పోయి నిలదీసి అడిగిన వాళ్ళం కావాలి.
అవు ఇంట్లో రాని అద్దు.
ఏమంటావు? నువ్వు అందరికంటే పెద్దదానివి, అంతే నీ మించలే నడతాం మరి మేము.
నేను బతానా
నీ మాట మించలే నడతామే.
పోదాం పారి.
ఆనాడు చూడు ఏడుగురు అక్క ఏళ్ళల్లో భర్తను ఈ మాట అడగ అడగాలనుకున్నాను మాయమ్మో. అల్లా భర్త బేటీ కత్తారమ్మా దేవారా, భర్త బేటీ కత్తినారే, అయ్యా భర్త బేటీ కత్తినారే రామ రామో. గానాడు చూడు ఏడుగురు అక్క ఏళ్ళల్లో జనార్దన భర్త బేడికి చేరవచ్చినారే.
మరి భర్తకు వచ్చిన భర్త కడ్డం వచ్చిన ఆడవాళ్ళు అన్నారు, నా రాజేశమతి రాజా
ఏమండి
ఏయ్ ఏంది ఇంట్లో అరుగుల మీదకి ఎదురొచ్చారు పా లోపల వారి.
ఆగు,
అట్లా కాదు కాదు,
అయ్యా
ఏంది
మా మాలకు రాక మూడు రోజుల కాలం అవుతాను. మరి మూడు రోజుల వాటి ఎటు వేనవు?
ఏడుగురు వేసుకుంటే ఏడు.
అరే ఎటు పోయినామంటే మొగోడట తిరగ చెడ్డట, ఆడిది తిరిగి చెడ్డదట.
ఎట్లా?
అరే మొగోడు ఊరికే ఇంట్లోనే పొద్దున్న దాకా తెల్లదాకా ఇంట్లోనే కూర్చున్నట్టు అంటే గసంటోళ్ళు అంటారు కదా, వాడు ముండబడి కూర్చున్నట్టు ఊరికి ఇంట్లోనే ఉంటారు, వాడు ఎప్పుడు బయటికి వెళ్ళడు అంటారు.
ఆ
అదే ఆడిది మాత్రం అనగా నాలుగు సార్లు బజార్కి వెళ్ళింది అనుకో, ఇది ఊరికే తిరిగిపోతారా, నాలుగు సార్లు ఎవరి కోసం వెళ్తాందో అనేసి మాట్లాడతారు. లోకం మూత లోకం చెరువు మీద ముగ్గురున్నది, శాలబాయి మీద ముగ్గురున్నది, కానీ లోకం మీద నోళ్ళు ముత్యమంత ముత్యమంతా ఉంటాయి కానీ వాటిని మూస్తానికి ముగ్గురు లేదు. అందుకే నా పని లేదరా.
ఏం పని మీద పోయినావు?
అయ్యా పని మీద వేనా అంటున్నావు కానీ ఏడుగురు ఆడి వాళ్ళం, ఒక జీవి మనుషులు కాదు, రెండు జీవి మనుషులు. అయ్యా ఏడుగురం గర్భవతులం.
మరి ఎట్లున్నారు?
మరి నా భార్యలు ఏమి తింటారు, ఏమి తాగుతారు అని ఒక్కనాడన్నా వచ్చినావా? అయ్యా మూడు రోజులు అవుతుంది వాళ్ళకు రాక.
మూడు రోజుల రావద్దా?
అరే ఒక్కనాడు వచ్చినావా ఏం తింటారు ఏం పెట్టి తాగుతారు అని చెప్పి అంటే ఏమన్నట్టే ఇది. ఒక్కదానికి ఏడుగురు దాసుల్లో పెట్టిన ఏడేళ్ళ నలభై తొమ్మిది దాసికాంతలు మిమ్మల్ని కాలు కింద పెట్టకుండా దాదుకుంటున్నారా వాళ్ళు?
అట్లా కాదు ఒక మాట, యువతను ఉంచుకున్న మాట కదా
అయ్యా సార్
ఎవరు
నువ్వు.
మాకు తెలియదు అనుకుంటున్నావా?
ఇక్కడ దాకా వచ్చిన ఆదరూ ముచ్చట అయినా అంటారు అబద్ధం ఉన్నది. వెనకటి శాస్త్రాలు మంచి ముచ్చట అవుతున్నావు ఇంటి పక్క పొంటును కూడా తెలియదట. అదే చెడు ముచ్చట అయ్యేదంటే ఊరంతా చెప్పండి కూడా కూడా అవుతుందట. అయినా కానీ వీళ్ళ కింద లొంగద్దు నేను. ఏయ్ ఎవరా నీకు చెప్పింది?
గా శుభముట్టి నీకెట్లా నచ్చిందో అంట, గా బొంతలు నీకెట్లా నచ్చిందో అంట, గా ఎర్ర కోతి మొగం నీకు ఎట్లా నచ్చిందో అంట.
ఈ ప్రేమికలంజనికి ఎట్లా నచ్చింది? నది ముక్కలంజనికి ఎట్లా నచ్చింది? ఎత్తు పిల్లలంజనికి ఎట్లా నచ్చింది?
నేనా నరకరో నేను దొంగలు పడరో కొప్పులు గుట్టల్లా కొరగల పెదవులు నీ కొంకులు దయ్యగాని మనమోసం పంపల మీద పన్నెండు పన్నెండు వేల వంత నీ శిరసు నీ శిరసు దీపం పెట్టా, నేను ఐదారు మొద్దుల వంద పెట్టా, నీ శిరసుకు తల పెట్టి దీపం పెట్టా, నీ ఊద్బస్సు పెట్టా దీపం, నీ ఫోటోకు దండేసి మొక్క, నేను బొంద పెట్టా, బొంద గోరి కట్టా, గోరి గోరి మీద ముద్దగారం పెడతా, థమ్సాప్ పోతా, షాయ్ పోతా, ఎర్రమందు పోతా, ఆఖరికి నా తాడు పోతా పో.
ఏయ్ ఏయ్ మాటలు కొని ఎప్పుడు చెప్తానా మరి, మంచి మర్యాద దక్కదు మరి. ఏయ్ మరి మాటలు కొని ఎప్పుడు చెప్తానా నేను? ఏయ్ మర్యాద దక్కదు మరి చెప్తానా నేను? ఏయ్ మర్యాద దక్కదు మరి చెప్తానా నేను?
ఏం చేస్తావు? ఎంత రాజు అయితే
ఏడుగురు ఉండంగా మళ్ళీ ఊళ్ళే ఉంచుకుంటావు, ఊళ్ళే పాట పాడతారు లోకం.
ఏ మర్యాద దక్కదు మరి చెప్తాను, లొల్లి పెట్టదు నాతో అని తిట్టుకుంటా తిట్టుకుంటా కొసాకి దాటి ఒక్కటైతే నెగులుదు, ఇద్దరైతే నెగులుదు, ఏడుగురా ఏమి నెగులుతా నేను ఒక్కని.
ఏయ్
ఇంకేడుగురు చేసుకో, ఏం కాదు.
ఇంకా ఏమన్నా రాత చల్లకుండా
ఇంకా చేసుకో.
మగ పురుగు రాజా పురుగు ఆదాయం వాడు
అంతేనా?
ఓ నీ అసలు దాన్ని పంచాయతీ పిలవాలి, పంచాయతీ పిలిస్తే నువ్వు బలే ఏంది
పది మంది దగ్గరికి పోతాడు వస్తాడు, పది మంది దగ్గరికి పోతాడు వస్తాడు.
సాల్ చెప్పు సాయకాంటే వీడి ఇంకోటి మాకు మాట నువ్వు నీ సంగతి నాకు అబ్బో కన్నద్దాల బుజ్జి బేబీ ఆగుతలేదు రోయ్ అమ్ములు.
రాజు గజపతి రాజు కొత్త వాకిలు దాటిండే అమ్మా. నేను ఒక ముచ్చట చెప్పుదామని అయితే నా భార్యలు నన్ను ఇట్లా తిట్టబట్టిరి. కానీ నన్ను తిట్టా మంచిదే, కానీ నా బంగారం అటువంటి రవరం మీద తిడతారు నాకు. ఈ ముచ్చట్లు చెప్పను పట్టుకపోయి నా రవరాన్ని తోడు చెప్పుకోవాలి. ఓ దేవుడా, నా బంగారు దేవతను తిట్టబట్టిది అని రాజు ఆ చిన్న పోయి రాజునైనా వెనక కన్నా మర్రినాడా. అరే చిన్న పోయి రాజు ఆ ఎనక కన్నా మర్రినాడు.
ఏడిగల్లా ఉన్నాడేమో. ఊరు బయట ఉన్నది తోట బంగుల బంగుల వేడి కత్త ఉన్నాడు.
రాజు అంటే రాగడాలు ఎవరు కల్లా చూసినారు. కొత్త మాల లోపల ఉన్నది రవరంబి రాక్షసి కళ్ళ చూసింది. నా భర్త దశపతి మహారాజు ఎన్నడైనా కిల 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 నవ్వుకుంటూ వచ్చినోడు ఇలా అరకిల కూడా నవ్వుతలేడు. నాదరావే ప్రాణనాద, నాదరావే ప్రాణనాద, ఓ నాదో ఎన్నడైనా గాని కిలకిల నవ్వుకుంటూ వచ్చేటోని అరకిల మైలపూలు బతకటోని ఇవాళ దివాళి తీసిన కోట లెక్క నేను తిరిగి తువ్వాలేసుకుని వస్తాను.
బామా ఏమంట చెప్పాలి, నేనేమో చెయ్యాలి,
అయ్యో ఏమైందయ్యా?
బంగారు దేవతవే బామో,
నువ్వు అట్లా అనకు, నువ్వు అట్లా అంటే
నీ మనసు ఎట్లా బాధ పెట్టాలి.
నువ్వు బంగారు దేవత అంటే బంగ్లా పల్లెకాడ ఒక్కొక్క మంది నా సంవత్సరం మూతులు నింపుతారు.
వాళ్ళు తిప్పుకుంటే వాళ్ళ ముందు వాళ్ళే తిప్పుకుర్రు, మనకేంది?
అట్లా కాదు, ఎట్లయినా అట్లా ఎట్లయినా మంచిదే కానీ నీకు ఏమేం బాధలు వచ్చాయి, ఎందుకొరకు చిన్నవి వస్తున్నావయ్యా?
ఏమైంది బామా రవరంబి, ఏం బాధ వచ్చిందంటే ఇలా పొద్దుగల కచ్చిరికాడి పోయినా మందలకాడున్న బోయిలు వచ్చారు, మందకు రెండు జీవరాశులు కనబడతలేవు అని చెప్పి అన్నారు.
అమ్మ కొడుకు నేను తినాలి చూసి ఏం ఎవరన్నా ఏ అందరు మంత్రకథ వేసేస్తున్నా ఎవరు చూస్తారు?
అయితే ఆనవాళ్ళు ఉన్నారు ఏమన్నా అంటే ఏం ఆనవాళ్ళు లేదంటారు.
అయితే ఏ ఆనవాళ్ళు లేకుండా చచ్చిన ఎట్లా చచ్చినా పోయి
అయినాక మరి ఎట్లా గది కావాలి, అది మా అత్తగారి సొమ్ము, నా భార్యలో చెప్పాలని చెప్పి నేను ఏడుగురు భార్యల దగ్గర పోయినా. నా నా భార్యల దగ్గర పోతే నా భార్యలు ఏం చేసారు, అరుగుల మీదకి ఎదురు ఉరికి వచ్చారు. ఉరికి వచ్చి గతం వాళ్ళు మొదలు పెట్టిర్రు. ఇక నేను ముచ్చట చెప్పుదామనంటే వాళ్ళు అంటారు కదా, ఏమాత్రం ఉంచుకున్నావు కదా అని చెప్పి పెద్దదన్నది.
అంటే నీ నీ భార్య నీ భార్యలకు వేంద ముచ్చట?
అన్న వాళ్ళు ఏ పోతే మనం చేస్తాను సంసార పని అని ఊరుకుంటాం ఇంకా
అయితే ఏమంటారు?
అని అట్లా పెద్దదన్నదా. పెద్దదన్న వాళ్ళు నేనేం చేసినా నేను ఊరుకుంటున్నా, ఏ ఏం మాట్లాడతారని చెప్పి నేను అన్నా. అన్న వాళ్ళ కదా ఇంకోటి అన్నది కదా, గా సిప్పినట్టు కదా నీకు ఎట్లా నచ్చిందని ఒకటి అన్నది, లోతుగా నచ్చింది ఎట్లా నచ్చిందని ఒకటి, గా లొట్ట సేవులు నచ్చిందని ఒకటి, గా భుజాలు ఎత్తున్నది నచ్చిందని ఒకటి, గా గుంజబ్బలు ఎట్లా నచ్చిందని ఒకటి, ఇది సువ్వముడిన సువ్వముడిది ఎట్లా నచ్చింది అంటే అది సువ్వముడి అంటే ఏంది?
ఏ చెప్పలేకో వాళ్ళు అనడానికి అది లేదు, నాతో చెప్పడానికి ఇది లేదు.
ఆ సుఖముండి అంటే ఎట్లుంటుంది నాకు
చెప్తే కథ అయిపోయినాక రా, ఆటో ఆటోలో పోయేటప్పుడు రాసిపోయి దాకా చెప్పుకుంటే అంత తీయరాదు.
అని గట్ల అంటారు.
అయితే నన్ను అన్నమని చెప్పి బాధపడుతున్నావా?
నన్ను తిట్టినా మంచిదే, నా మీద వాళ్ళు తట్టతోటి మన్ను పోసిన మంచిగా, నిన్ను ఒక్క మాట అనద్దని బాంచను.
నన్ను అన్నమని చెప్పి చిన్న పోయి వస్తానా? అయితే తీయవయ్యా, నా తోడ పుట్టిన అక్కలైతే నన్ను అనపోనా? ఏ ఆడదుకుంటుంది అయ్యా?
బా దీని గుణం చల్లకుండా ఏం గుణం దీన్ని చూడు. ఏమిటితోటి చేసిరండి గుణం? బంగారంతో చేసిరా, ఎండితోటి చేసిరండి గుణం?
ఎందుకయ్యా?
ఛే, ఇంత మంచి గుణం చూడు దాన్ని. నా అక్కలైతే నన్ను తిట్టపోదురా అని చూడు దాన్ని ఎంత పెద్ద మనసు చెప్పుర్రి. ఇదా ముఖ్యం అదా? ఇక చూడుర్రి
ఓ అయితే కానీ నీ మనసు బాధ పెట్టుకోకు. ఇక నువ్వు లోపల రా, అన్నం పెడతాను, అన్నం తింటురా.
అన్నమా. అబ్బా దీని గుణం చల్లకుండా. ఏడుగురు భార్యలు మూడు రోజుల తర్వాత ఏడుగురు భార్యల దగ్గర పోతే ఎవదన్నా పాలు పోయకుండా మంచిదే, ఛాయ పోయకుండా మంచిదే, మంచిలో ఇచ్చింది ఎవదన్నా? అదే ఇది చూడు, నువ్వు తిట్టిర్రే సాపిచ్చిర్రే అన్నా కానీ అయితే అయితే గాలికే పోయే మాటలు అన్నం అయితే తిందురా అంటాంది. నీ ఎవ గిస్వంటి దానికి ఎన్ని పెడితే ఏమవుతుందని ఎన్ని పెట్టావు నీకు?
ఆ?
ఇక ఏం బాధపడకేగో, రెండు కిలోల బంగారం పట్టుకుపోయి రేపు పొద్దుగాల నీకు వడ్డాలం చేయిస్తా పోనీ.
ఆ. ఓ నీ అసంటోడే, నీ అసంటోడే. చేసుకున్న భార్యకు అయ్యా ఏళ్ళు ఐదేళ్ళు అట్టుకునే వస్తాయి. ఒక అర్ధులం పెట్టి పావుతుల పావుతులం పెట్టి చిన్న ఉంగరం చేయించవా అని చెప్పి భార్య అడిగేది ఉంటే ఏ ఉంగరం లేదు ఏమి లేదు అంటాడు. అదే ఉంచుకున్న దానికి ఉన్నాయన్నీ రాసిస్తాడు, ఉన్నాయన్నీ ఇస్తాడు.
అరే పెన్నం దగ్గర దొరకని ప్రేమే దీని దగ్గర దొరుకుతాను మరి.
లేకపోతే ఏందయ్యా? అయ్యా రావయ్యా, నీ మనసు చిన్న పుచ్చుకోకు, అన్నం తింటురా అని చెప్పి దశపతి రాజు తీసుకొని రవరంబి రాజ్యాది కొత్త మాల నింపుకున్నది.
ఆ రాజు మనసు రింపినాది రారా, రాజు మనసు రింపినాది రారా. అయ్యా రమ్మని అన్నం పెట్టే రామరా, అన్నం తిన్న రాజు చూడు రామ రామ. కచ్చిరికాడి పోతాడు రాజ్యమేలుడు పొద్దు పొద్దుల్లా. ఆ సాయంత్రం వెళ్ళ రామరామి మాలగచ్చాడు. అన్నము రాజు కనుకనే పండుకుంటాడు రా రాజు.
రాజు పండుకున్న దగ్గర చూసింది రవరంబి రాజ్యాది. రాజు పండుకున్నాక.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.